ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు మార్కాపురం పట్టణంలోని సాధన జూనియర్ కళాశాల నందు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం డీఎస్పీ నాగరాజు, సిఐ సుబ్బారావు మరియు పట్టణ ఎస్ఐలు, కళాశాల యాజమాన్యం పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా పోలీసులు కళాశాలల్లోని విద్యార్థులకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్, లైంగిక వేధింపులు, మాదక ద్రవ్యాల వినియోగం వలన జరిగే అనర్థాలు, సైబర్ నేరాలు, రోడ్డు ప్రమాదాలు, ట్రాఫిక్ నియమాలపై మరియు dial hundred one one two సేవల గురించి అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ మధ్య తేడా తెలుసుకోవడం మరియు స్వీయ రక్షణ, మహిళలపై జరుగుతున్న నేరాలు, ఈవ్ టీజింగ్, ప్రేమ పేరుతో జరిగే మోసాల పట్ల మరియు చట్టాలపై ప్రస్తుత సమాజంలో ఆడపిల్లలు, మహిళలు, యువత ఎదుర్కొంటున్న సవాళ్ల గురించి కూడా అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాలు, విద్య మరియు భవిష్యత్తు గురించి వివరించారు. వ్యసనాలకు బానిసై జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించారు. ఒకసారి డ్రగ్స్ కేసుల్లో పట్టుబడి పోలీస్ రికార్డ్స్లో పేరు నమోదైతే భవిష్యత్తులో ఉద్యోగాలు పొందలేరని, విద్యార్థులు క్రమశిక్షణతో బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు. మీకు ఎవరికైనా మాదక ద్రవ్యాల సంబంధిత కార్యకలాపాల సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రత, ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, లైసెన్స్ లేకుండా వాహనాలు నడపరాదని, రహదారులపై హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ ధరించడం, మైనర్లు వాహనం నడపకూడదని తెలియజేశారు.